శనివారం టీఎన్జీఓ జిల్లా సంయుక్త కార్యదర్శి ఎర్రోళ్ల సునీత కుమారుడు ఆర్నాల్డ్ జన్మదిన వేడుకలను శ్రీ సాయి అనాథాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీఎన్జీఓ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు గడియవరం శ్రీహరి, కార్యదర్శి భూముల రామ్మోహన్, ఇక కేంద్ర సంఘం కార్యదర్శి పొన్న మల్లయ్య, అసోసియేట్ అధ్యక్షులు శ్రీపతి బాపురావులు జన్మదిన వేడుకల్లో పాల్గొని ఆర్నాల్డ్ని అభినందించి జీవితంలో గొప్ప స్థాయిలో స్థిరపడాలని దీవించారు. ఈ సందర్భంగా అనాథాశ్రమ నిర్వహణకు ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్నాల్డ్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం నా జన్మదిన వేడుకలను అనాథాశ్రమంలో జరుపుకోవడం, వారికి నా వంతు సహాయం చేయడం చాలా సంతోషాన్ని ఇస్తుందన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సునీత కుమారుడు ఆర్నాల్డ్ను అందరూ అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి అనుముల సతీష్ కుమార్, ఉపాధ్యక్షులు కేజీఆర్ రాణి, మంచిర్యాల యూనిట్ అధ్యక్షులు నాగుల గోపాల్, బెల్లంపల్లి యూనిట్ అధ్యక్షులు వెంకటేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు మోషిన్ కుమార్, సరిత తదితరులు పాల్గొన్నారు.